ఇశ్రాయేలీయులు చచ్చినటువంటి ఐగుప్తీయులను సముద్ర తీరమున చూచారు. హల్లెలూయా. ఏ ధరినున్నావు నువ్వు? ఎర్ర సముద్రమునకు ఇటువైపు ఉన్నావా, అటువైపు ఉన్నావా? ఎర్ర సముద్రమునకు ఇవతలున్నావా, అవతలున్నావా? యువతల ఉన్నా అవతల ఉన్నా నీ జీవితంలో నీవు చేయాల్సిందల్లా ఈ దేవుని పరిశుద్ధ వాక్యాన్ని ఎత్తి పట్టుకొని ఈ వాక్యానుసారంగా నీవు ప్రార్థన చేయగలిగితే, ఇటువైపు ఉంటే ఎర్ర సముద్రం పాయలుగా చేయబడుతుంది, అటువైపు ఉంటే నీ యొక్క శరీర కార్యములు సముద్రపు నీరు మీద తేలడం నువ్వు చూస్తావు. హల్లెలూయా. అంటే చచ్చినటువంటి స్థితిలో, నిర్జీవ స్థితిలో ఇక ఏ పాప భోగము కానీ ఏ శరీర కార్యము కానీ నీ పైన ప్రభావితము చేయలేదు. ఇక నీవు వాటికి దాసునిగా దాసురాలుగా ఉండలేవు. ఇక వాటి చేత నీవు బంధించబడలేవు. ఇక వాటి చేత నీవు పరుగులు తీయాల్సినటువంటి పని లేదు. కావాలా ఆ గొప్ప రక్షణ అనుభవంలో ఉన్నటువంటి విజయవంతమైనటువంటి జీవితం.